పది నిమిషాలు రెస్ట్ తీసుకొని ఫోన్ ఛార్జింగ్ పెట్టి గిరి ప్రదక్షిణ చేయడానికి అయితే రెడీ అవుతున్నాం అనమాట. హాయిగా దాదాపు పద్నాలుగు కిలోమీటర్లు వస్తాయంట. యాక్చువల్లీ మనకి అలవాటే, చూద్దాం ఇక్కడ రోడ్లు కూడా ఎలా ఉంటాయి ఏంటో. అందుకంటే డబుల్ అయితే జమ్మూ కాశ్మీర్ వైష్ణవిదేవి టెంపుల్కి అయితే ఎక్కామన్నమాట. ప్లాన్ చేద్దాం. గిరి ప్రదక్షిణ చేసే ముందు కొబ్బరికాయ కొట్టి ప్రారంభించాలన్నమాట. హారతికర్పూరం వెలిగించి ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ప్రారంభ. ఇక్కడ నుంచి స్వామివారి మొదటి గోపురం నుంచి ఇప్పుడు మేము గిరి ప్రదక్షిణ చేయడానికి అయితే మొదలవుతున్నాం అనమాట. దాదాపు పద్నాలుగు కిలోమీటర్లు వస్తుంది. నాలుగు నుంచి ఐదు గంటలు సమయం అయితే పడుతుంది అనమాట. అది ఫ్రెండ్స్, ఇప్పుడు కొబ్బరికాయ కర్పూరం వెలిగించి ప్రారంభించాం. ఈ మధ్యలో ఏమేమి ఉంటాయి ఏంటి అనేది మీకు చూపించడానికి ప్రయత్నం చేస్తాం. స్వామివారి గోపురం నుంచి ఇవన్నీ ఇక్కడ రాసి ఉంది కదా గిరి ప్రదక్షిణ దారి అని మొదలన్నమాట. ఇక్కడి నుంచి ప్రారంభం. ఇంద్రలింగం స్టార్టింగ్ టైం, ఇంద్రలింగం స్టార్టింగ్ ప్రారంభం ఇంద్రలింగం అనమాట టెంపుల్. ఓం గం గణపతి నమో నమో గణపతయే నమః. వెళ్తుండగా రైట్ సైడ్లో అగ్నిలింగం, అగ్నిలింగం మూడవ శివలింగం, నైరుతిలింగం. గిరి ప్రదక్షిణ చేసే దారిలో జింకలు చక్కగా బాగున్నాయి. సూర్యలింగం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వరుణలింగ దర్శనానికి అయితే వెళ్తున్నాం అనమాట. వరుణలింగం. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు గిరి ప్రదక్షిణ చేసిన తర్వాత వెళ్ళే దారిలో వారాహి అమ్మవారు టెంపుల్ కూడా ఉంటుంది అనమాట. చాలా అద్భుతంగా ఉంటుంది. బ్యాక్ సైడ్ వజ్ర వారాహి అమ్మవారి టెంపుల్. అమ్మవారిని అయితే చూపించట్లేదు. ఇప్పుడు అన్నమలై, ఆది అన్నమలై టెంపుల్ ఉంటుంది అనమాట. అది టెంపుల్ క్లోజ్ అని చెప్పేసి ఇంక మేము మా ప్రయాణం అయితే సాగిస్తున్నాము ఆకుండా. కిలోమీటర్లు వచ్చిన తర్వాత అలసిపోయిన ప్రాణాలు, అలసట లేకుండా కష్టపడుతున్నాం అనమాట.
మేడం గారు అదే పూర్ణ గారు పెట్టేశారు, లాకర్లో పెట్టేశారు.
కంప్లీట్ చేసేస్తాం అసలు బా తగ్గేదేలే.
అది ఎట్లా ఉంటుందంటే ఎంట్రన్స్ ఎట్లా ఉంటుంది, మనం ఎట్లా లోపలికి వెళ్తాం.
యాక్చువల్గా ఏంటంటే ఫ్రెండ్స్, మేము గుడంతా క్లోజింగ్ అయిపోయే టైంలో గిరి ప్రదక్షిణ అయితే చేస్తున్నాం కదా. వాయులింగం, చంద్రలింగం క్లోజింగ్ అయిపోయినాయి గుళ్ళన్నీ. మనం వచ్చే టైంకి చేసేది ఏమి లేదు, ఇంకా బయట నుంచి దండం పెట్టుకొని వెళ్ళిపోవడమే. కుబేరలింగ లింగం స్వామివారి దర్శనానికి వెళ్తున్నాం. దర్శనం టైమింగ్స్ అయితే అయిపోయినాయి కదా, దాదాపు పదిన్నర టైం అవుతుంది ఇప్పటికి. మోక్ష మార్గం టెంపుల్, ఈశాన్యలింగం. ఫైనల్గా లాస్ట్ టెంపుల్ అనమాట, భూతనారాయణ స్వామి టెంపుల్. ఫైనల్గా అరుణాచలేశ్వర గిరి ప్రదక్షిణ చేసి ఏడు పావుకి స్టార్ట్ అయ్యి పన్నెండు పావుకి అయితే వచ్చామన్నమాట. ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. అరుణాచలేశ్వర స్వామి వారి గిరి ప్రదక్షిణ అయితే ఏ ఆటంకాలు లేకుండా, ఏ ఆపద లేకుండా చాలా ఆనందకరంగా కంప్లీట్ అయితే చేసామన్నమాట. మిగతాది ఏంటనేది భాస్కర్ అనే చెప్తాడు, ఒకసారి భాస్కర్ అనే మాటలు విందాం.
మొత్తానికి గిరి ప్రదక్షిణ అయింది. మేము ఏడు పదికి బయలుదేరాం. చాలా వ్యయ ప్రయాసాలు కష్టపడి స్వామివారి మీద దృష్టి పెట్టి చాలా కష్టపడి మేమందరం పద్నాలుగు కిలోమీటర్లు అనమాట చెప్పులు లేకుండా. మీరు మట్టిగా చెప్పులు వేసుకుంటే ఫలితం ఏమి ఉండదు. చెప్పులు లేకుండా మీరు వచ్చి స్వామివారి గిరి ప్రదక్షిణ చేసినప్పుడే మీకు ఆ ఫలితం తగ్గుతుంది.
అదే
మీరు కోరిన కోరికలు నెరవేరుస్తారు ఆ స్వామి.
అదే
చాలామంది చెప్పులు వేసుకుని వచ్చేస్తున్నారు, కొంతమంది సాక్స్ అయ్యి వేసుకున్నారు, క్లాతులు కట్టేసుకున్నారు. అదేమి కాదు, మీరు ఆ భూమి మీద పద్నాలుగు కిలోమీటర్లు నడిచి మీరు ఆ శివలింగాలన్నీ ఉంటే అందరినీ దర్శనం చేసుకుని కొంతమంది స్కిప్ చేసి వెళ్ళిపోతున్నారు కొన్ని కొన్ని శివలింగాలు.
అవును, చూసే ఇప్పుడు దాకా వీడియోలో చూస్తున్నారు కదా మీరు, అవన్నీ దర్శించుకోండి.
కాబట్టి మీరు మీరు వస్తే మట్టుకి అన్నీ జాగ్రత్తగా చూసుకుని చేసుకుని అంతా ప్లాన్ చేసుకునే రండి. మీరు ఒక రోజు రెండు రోజులు ఉందామని ప్లాన్ చేసుకుని రండి. పొద్దున్న వచ్చి సాయంత్రం వెళ్దామన్న విషయం అనేది పెట్టుకోవద్దు.
అవును,
ఏడు పది బయలుదేరితే పన్నెండున్నరకి కంప్లీట్ అయింది.
కంప్లీట్ అయిపోయింది. అది కూడా అక్కడక్కడ ఆగుతూ.
అక్కడికి ఏంటి మేము ఆగుతూ ఆగుతూ మెల్లిగానే నడువండి. దానికి హరహర మహాదేవ శంభో శంకర్.
శంభో శంకర.
ఆ శివయ్య అరుణాచలేశ్వర కృపతో, ఆయన కరుణతో మాకు ఇక్కడితో స్వామివారి గిరి ప్రదక్షిణ అయ్యింది. స్వామివారిని మేము కోరుకునే కోరికలు, అలాగే మన విజయవాడలో వచ్చిన వరదలు అవన్నిటి నుంచి జనం అందరూ కోలుకునేటట్టు మేము కూడా స్వామివారిని తలుచుకుని కోరుకున్నాం. అది మంచి జరగాలని కోరుకుందాం.
గిరి ప్రదక్షిణ చేస్తున్నారు కదా, చేసేటప్పుడు మధ్యలో దాదాపు ఒక ఒక నాలుగు వందల మంది దాకా సాధువులు ఉంటారు. ప్రతి ఒక్కరికి ఏదో మీకు తోచినంత సాయం చేస్తూ ఉండండి. అలాగా ఒక్కొక్కరికి ఒక్కొక్క రూపాయి వేసుకుంటా కూడా వెళ్ళినా ఒక విధంగా మీకు గిరి ప్రదక్షిణ అనేది చాలా ఆనందకరంగా కంప్లీట్ అవుతూ ఉంటుంది అనమాట.
అవునండి.
అలాగే జింకలు అవి ఉంటాయి మధ్యలో, అన్నీ చూసుకుంటా వెళ్ళండి. అది ఎస్పెషల్ ఏంటంటే నైట్ టైం కన్నా Main ఏంటంటే
Early morning three to four మధ్యలో స్టార్ట్ చేసుకోండి.
గుళ్ళన్నీ ఓపెన్లో ఉంటాయి. మేము తిరిగేటప్పుడు ఏంటంటే గుళ్ళన్నీ క్లోజ్ చేసేసారు.
కొద్దిగా ఉంటాయి. కొన్ని కొన్ని క్లోజ్ చేశారు, కొన్ని కొన్ని ఉన్నాయి.
లేదంటే కనుక ఈవినింగ్ వచ్చేసరికి ఫోర్ ఓ క్లాక్ ఆ టైంలో స్టార్ట్ చేస్తే కనుక మీరు అన్ని గుళ్ళు దర్శించుకోవచ్చు.
స్టార్ట్ అయితే ఏదైనా మార్నింగ్ త్రీ టు ఫోర్ మధ్యలో స్టార్ట్ చేసుకోవడం చూడండి.
ఎక్కువ ప్రిఫర్ చేయండి. అదే
ఇంతటితో మాకు ఇక్కడ అరుణాచలం యాత్ర పూర్తయింది.
పూర్తయింది.
మేము ఇక్కడి నుంచి ఇప్పుడు ఒక అరగంటలో బయలుదేరుతున్నాం.
మళ్ళీ
అది ఏంటి ఎలాగ అన్నది మేము నెక్స్ట్ వీడియో.
నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఓకే, శంభో శంకర నా పార్వతీపతి హరహర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ.
హరహర మహాదేవ్ శంభో శంకర్ ఓం నమః.
ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఎంకరేజ్ చేయండి. చాలా కష్టపడి ఎంతో టైము వెచ్చించి ఈ వీడియోలు తీయడం అయితే జరుగుతుంది. ఈ వీడియోల వల్ల నాకైతే ఏం రాదు, కానీ కానీ ఏంటంటే నాకు తెలిసింది ఒక పది మంది తెలియజేయాలనే ఉద్దేశం నాది కాబట్టి అందుకనే ప్రతి ఒక్కరు నాకు ఏం చేయక్కర్లా, మీరు వీడియో అంతా కంప్లీట్ చూడండి, నచ్చితేనే ఒక లైక్ చేయండి. అలాగే ఇంకా మన వీడియోస్ ఎక్కువగా చూడాలంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, please subscribe to Dileep AtoZ videos. Bye bye, నమస్తే. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు అరుణాచలం బస్ స్టాండ్ నుంచి బెంగళూరుకి అయితే బయలుదేరాం అనమాట. బెంగళూరు బెంగళూరు నుంచి మళ్ళీ మైసూర్ వెళ్తాము. చాముండేశ్వరి శక్తిపీఠం అమ్మవారు, ఆ టెంపుల్కి వెళ్ళడానికి అయితే ప్రయత్నం చేస్తున్నాం. చూద్దాం, ప్రయత్నం చేసేదేం లేదు, డైరెక్ట్గా వెళ్ళిపోవడం ఎవరు తగ్గేదే. ఇప్పుడు ఒంటి గంట అయింది. తెల్లార్లు ఈ బస్సులో పుష్ బ్యాక్ కూడా లేదు దీనికి. తెల్లార్లు ఈ బస్సులో సరిపోద్ది మాకు ఎవరు, మా కాళ్ళు నొప్పులకి వాటికి. యాక్చువల్గా ఏంటంటే మేము బెంగళూరు బస్ స్టాండ్లో దిగి
కర్ణాటక ఫ్రీ కదా, తెలంగాణ వాడు ఇచ్చాడు కదా
మళ్ళీ ఇప్పుడు ఎక్కడికైనా ఏ బస్ స్టాండ్కి వెళ్ళేది మనం, శాటిలైట్ బస్ స్టాండ్కి వెళ్ళి అక్కడి నుంచి మైసూర్ బస్సు ఎక్కడానికి వెళ్తాం అనమాట.
శాటిలైట్.